ఇప్పుడు ప్రజెంట్ నేనైతే మొత్తం గిఫ్ట్స్ అన్నీ ప్యాక్ చేసేసాను.
డాడీ వస్తున్నాడు. నేను కాదు, మేము.
మేము మేమంతా ప్లాన్ చేసి ప్యాక్ చేసేసాను.
చిన్నగా చిన్నగా.
గిఫ్ట్లు అయితే మొత్తం ప్యాక్ చేపించేసి నాకు తెలిసి మమ్మీకి నచ్చుద్దని అనుకుంటున్నాము. ఎక్స్పెక్ట్ చేసి ఉండదు నాకు తెలిసి.
మా
చూద్దాం రేపు ఏం జరుగుతుందో. ఈ వీడియో తీస్తున్నాను కూడా తెలీదు అమ్మకి.
ఎక్కడున్నాయి చెప్పు, ఎక్కడున్నాయా?
ఎక్కడ చూపించాలా?
అమ్మ తీయదా ఆడా?
ఇది ఇది మాత్రం మా మమ్మీ అసలు తాకదు, ఎందుకంటే ఇది నా వార్డ్రోబ్.
చోకు.
ఇంకోటి డ్రెస్సెస్ లోపల ఉంది బయట.
ఇంకోటి ఇంకోటి త్వరగా అమ్మ వస్తుంది. నువ్వు ఫోన్ తన్నించుకుంటావా?
ఇది అసలు కనిపెట్టలేరు ఎవరు, మీరు ఎవరు ఎక్కడుందో చెప్పు.
డాడీకా దాని మీద రాయాలి, బయటికి తీపలేదులే.
ఓవర్ యాక్షన్, మేము ఓవర్ యాక్షన్ చేయట్లేదు, నిజంగానే చెప్తున్నా. అమ్మకి అసలు ఏమీ తెలియదు
కానీ కానీ
నిజంగా.
ఇట్రా ఇట్రా.
బాగున్నా బాగున్నా. అమ్మకేం తీసుకున్నా?
ఎందుకు వచ్చాం అసలు మనం చెప్పు.
మా మమ్మీకి మా మమ్మీకి శారీ తీసుకున్నాము.
ఏసీ కోసం సంగీత
మా డాడీకి మా మా మమ్మీకి మ్యాచింగ్గా మా మమ్మీకి మా డాడీకి మ్యాచింగ్గా డ్రెస్ టీ షర్ట్ తీసుకుందామని వచ్చాము.
శాండ్విచ్ అంట. మా అక్కలు మా అక్కలు ఎప్పుడు
టీ షర్ట్ కాదు, షర్ట్.
I మీన్ అదే I mean అదే షర్ట్.
ఉంటారు మా అక్కలు. మా పెద్దక్క మా చిన్నక్క వచ్చి మా పెద్దక్క మా చిన్నక్క వచ్చి ఇద్దరు ఒకటేలే.
అలాంటి అలాంటి ఫొటోస్ మాకు వంద ఉన్నాయి.
వందనా వందలో ఒకటిగా పడింది
సో షర్ట్ తీసుకుందామని వచ్చాము.
మరి నా షర్ట్ కానీ మరి మరి సబ్సిడీ ఎందుకంటే కామా నాకు ఏంది బెడ్ బెడ్ చేతి నొప్పి పడుతుందా
పొద్దుటి నుంచి నాకు తలనొప్పి.
చేసుకోమని ఎక్స్ప్లెయిన్ పెట్టేస్తా ఫ్రెండ్స్. లపాకి పడుతుంది.
చండాలంగా ఉంది నీ డ్రెస్ అసలు అయితే.
అవసరం లే, ఇది కూడా ఎంత అమ్మాయిలు మనకు అవసరం లే.
అవును, రేపు రెండు మేడం ఉండదు.
మీకు నలుగురు బావాలని చూపిస్తాను రండి.
వాళ్ళు చూసేసారులే, ఆపు అయిపోయా. చూడు,
అమ్మ నాకు నేను ఏం కొనలేదని చెప్తా అమ్మని అడిగితే.
అబ్బా అన్నీ కొనేసాం.
నువ్వే అన్నీ కొన్నావు.
ఇవన్నీ మా అక్క సెలెక్ట్ చేసింది, డబ్బులు మాత్రం నేను కడుతున్నా.
ఇంకా Nine six.
అమ్మదే ఎందుకు చేసాము?
ఓకే,
మా తమ్ముడు మా చెల్లి అలసిపోయారు, మూడు వేలు పొక్క పెట్టారు.
మా అక్క మా అక్క చాలా మంచి సొంత కాయలు అన్నీ కొనిచ్చింది.
రెండు వేల రెండు వేల తొమ్మిది వందల సంథింగ్.
డెబ్బై మూడు రూపాయలు మా సొంత.
అదే కదా చూడు.
ఖతం, టాటా బాయ్ బాయ్. నువ్వు కనిపించలేదా? బా అయిపోయింది. మూడేళ్ళు బొక్క మొత్తం.
స్పెషల్ ఏందమ్మా?
పచ్చడి ఇంకా పులుసన్నము, పొంగలే.
నేను చేసే అది పెరుగు పచ్చడి నాకు చెప్పిన చెప్తున్నా. ఇదిగో
వేడి వేడి అన్నం వచ్చి
పొంగల్ బాగుంది.
కొంచెం రెడీ అవ్వచ్చు కదమ్మా.
మళ్ళీ ఇదో
సాయంత్రం
మా ఫ్రెండ్స్ అందరూ
ఒక వెయ్యి రూపాయలు ఖతం చేయడానికి మా వాళ్ళు ప్లాన్ వేస్తున్నారు.
నేను మర్చిపోయా.
అడుగుమా.
ఇంకొక వెయ్యి రూపాయలు అయిపోతే మాకు సంతోషంగా ఉంటుంది. షాపింగ్ అయిపోయింది. ఈ ముసుగు దొంగ కూడా మాతో పాటు షాపింగ్ వచ్చింది.
షాపింగ్ అయిపోయింది.
ఇదో ఎన్నో
దండం పెడతా.
మరి మీమా మరి మీమా
ఇక్కడి నుంచి చెప్పండి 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 అంటున్నా.
ఆగు ఆగు, నేను చెప్తున్నా కదా, పెద్ద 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 నీ కోసం ఫ్లెక్సీ కట్టించావాడా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఫ్రెండ్స్ ఏందో సర్ప్రైజ్ అంటున్నారు, నా దగ్గర ఉండే డబ్బులు ఎత్తుకుపోయి నాకే సర్ప్రైజ్ అంట.
ఇంకా రేపు రేపు
నీ దగ్గర డబ్బులు అనకు ఊరికే.
నీ డబ్బులు కాదు, నీ డబ్బులు కాదు.
ఈమె జాబ్ చేసిందా?
అవును,
ఈ కెమెరా
అవును
జాబ్
వెనకాల ఉందని జాబ్ చేసింది.
అవును, జాబ్ చేయకపోయినా డబ్బులు వస్తాయి మాకు.
చేయకపోయినా నాకు డబ్బులు వచ్చాయి.
ఆ కెమెరా ఆఫీస్ ఆన్ చేయి.
నేను ఇంట్లో నేను ఇంట్లో కూర్చొనే సంపాదించా.
ఆఫ్ చేయలా నేను కూడా.
ఏందో ఏందో ఫ్రెండ్స్ ఏదో సర్ప్రైజ్ అంటున్నారు, ఏదో తినమంటున్నారు.
దూరంగా ఉండమ్మా, దూరంగా ఉండు, అవతలికి పోయి చెల్లలేదు.
అవేమన్నా అయితే నాకు నా పేరు మీద బ్యాంక్లో ఆరు రూపాయలు అరవై పైసలు ఉంది.
అవి మీరే తీసుకోండి అంటావా?
ఆరు రూపాయలు తగ్గ పిల్లలు కూడా రావు.
ఆరు రూపాయలు అరవై పైసలు ఉంది. ఆ
వాళ్ళు ఏదో తినమంటున్నారు. బ్యాంకులో నా బ్యాలెన్స్ రెండు రూపాయల ముప్పై పైసలు ఉంది.
బ్యాంక్ బ్యాలెన్స్లో అంతా ఏం చేయాలో మరి నేను చచ్చిపోయాక పేదలకు పనిచేసేయండి అవన్నీ.
ఏంది ఆరు రూపాయలే?
పట్టుకో, ఉండు పట్టుకో. ఫేస్ మసాజ్ చేస్తా, ఫేస్ మసాజ్, ఫేస్ మసాజ్.
ఓవర్ యాక్టింగ్ ఏ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
ఊరికే తుత్త అంటది, దానికి కూడా పనికిరాదు.
చేయలే హరిషా,
నాగార్జున గారు
చేయలే హరిషా.
అది
ఓవర్ యాక్షన్ చేయక వెనక గొత్తేసి
ఎలిమినేట్ చేసి ఎలిమినేట్ చేసి నాగార్జున గారు ఎలిమినేట్ చేసేయండి. మళ్ళీ పంచి పైకి వేసుకున్నా పర్ఫెక్ట్గా ఉండదు.
బూచి దో నీకోసం జాకెట్ తెచ్చాను, బాగుందే.
అది సరిపోద్ది అమ్మగా. ఇవన్నీ చూపిలా మనం.
సరేలే
ఇది ఇది తెచ్చాము మా మమ్మీ కోసం. ఇంకోటి ఇది చీర నాకు
మమ్మీ జస్ట్ సింపుల్గా అంతే.
సింపుల్గా,
బాగుందిలే.
నీ దగ్గర ఆల్రెడీ ఉంది కదా,
అంటే మేము మేము మిడిల్ క్లాస్ కదా అందుకని.
నాకు ఆల్రెడీ మన మామయ్య వాళ్ళు పెట్టిన చీరే కడదాం అనుకున్నా నేను.
అందుకే అది ఇది సింపుల్గా తెచ్చాం అంతే. The jacket నచ్చింది కదా నీకు.
మ్యాచ్ చేయలే రెండు కరెక్ట్గా
విమ్ము తెచ్చిందంటే అట్లుంటుంది అనమాట.
మొహం పగలద్ది.
బాగుంది.
డాడీకి చూపి, డాడీకి
ఇది పింక్. డాడీ
ఎత్తుకో, డాడీ అని పిలుస్తాడు.
డాడీ ఆగే డాడీ.
ఓ జస్ట్ షర్ట్ నీ పింక్ శారీ ఉల్లా దాని మీదకి మ్యాచ్ అవుతుందని లైట్.
మ్యాచింగ్ మ్యాచింగ్ మ్యాచింగ్, ఈ రెండు మ్యాచింగ్.
అంటే మా డాడీ కన్నా మా మమ్మీ ఎక్కువ గోల్ చేసేది, అందుకని చెప్పి మమ్మీకి బ్రైట్ తెచ్చాము.
బాగుంది
మా డాడీ డీసెంట్ అబ్బాయి కదా, అందుకని చెప్పి ఈ కలర్ తెచ్చాం.
అది వేరే చీర మీదకి మాయ్.
కాదు, యాక్చువల్గా నేను అసలు మామూలుగా పెళ్లి చే పెళ్లి రోజుకైతే ఖచ్చితంగా ఒక చీర కొనుక్కుంటా.
మా పెళ్లి పెళ్లి చీర కట్టుకోవచ్చు కదా.
పెళ్లి లంగా ఓణి అనుకుంటా
చాలా అయిపోయింది, పోయిన సంవత్సరం కట్టుకున్నట్టున్నా. అయితే ఈ సంవత్సరం మా తమ్ముడు వాళ్ళ ఊర్లో ధ్వజస్తంభం పెట్టారని చెప్పి ఒక చీర తెచ్చుకోమని నాకు ఒక దానికి చీర తెచ్చుకున్నా నేను.
ఎస్, రిచ్గా రెండు వేల రూపాయలు తెచ్చుకున్నాం.
పదహా పదకొండు పన్నెండు వందలకు చీర తెచ్చుకుని మిగతా డబ్బులు దాచిపెట్టుకున్నాను.
సరే ఒకసారి ఆ చీర తప్పమా.
బాగుంటుంది ఈరోజు.
చీర అది ఇప్పుడు దాను సాయంత్రం కట్టుకున్నాకే.
అదే అది బాగుంటుంది.
ఇది ఎప్పుడు కట్టుకుంటావా?
ఇది ఇంకొక రోజు
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీకు పట్టుకో, నువ్వు పట్టుకో.
నువ్వు కట్టుకో.
మీ ఆడియన్స్కి కోరిక ప్రకారం నేను కట్టుకోను, మీరు బతకాలని నాకు ఆశ ఉంది, అందుకే.
మీరు కూడా మ్యాచింగ్ తెచ్చుకోకూడదా? నాకా
నేను చీరలా నేను చీరలా
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
we brought already already we bought.
colour top లేకుండా చూడండి, అంతా పింకీ Pinky మీకు టీ షర్ట్ జరిపింది కదా.
ఏంటి ఇదే కావాలా? నేను మేము రిచ్ టీ షర్ట్ చేసుకుంటాం. ఇదిగో చిన్ను నేను సేమ్గా తెచ్చుకున్నాం.
అవన్నీ ఇప్పుడు వస్తుందా? నిన్ను ఎవరు అడిగారు అట్లా?
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ ఒక బ్యూటిఫుల్ ప్లేస్లో కలుద్దాం. Wait and watch.
Programme కోసం బయటికి వెళ్తున్నాము. ఈరోజు విశేషం ఏంటంటే అదే కదా, సో తెలుసు అందరికీ కూడా, మళ్ళీ చెప్పేది ఏముంది కొత్తగా. ఈరోజు ఇదైతే టిక్కీ ఎంతలా ఉంది, ఆ పొట్ట పొట్ట అంటే ఎక్కువ వచ్చేసేసింది. ఏదో అక్కడికి వెళ్దామంటున్నారు, ఏదో అరేంజ్మెంట్స్ అంట, మాకైతే సర్ప్రైజ్ అని చెప్పి చెప్పలేదు ఇంకాను. సో అక్కడికి వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అసలు ఏం జరుగుతుందో అక్కడ అనేది. నాకు తెలీదు, ఎగ్జైట్గా ఉంది. ఏంటో విశేషం, రండి వెళ్దాం.
వెళ్దామా వదలెడదామా? అయ్యయ్యో ఎన్ని కష్టాలు వచ్చాయి మా మమ్మీకి.
చెంబులో నీళ్ళు ఏంది?
వెనక్కి తిరిగి ఒకసారి.
టెంకాయ నీళ్ళు కదా, పదకొండు.
తాగేస్తాను.
తేడా.
బాగుందా?
బాగుంది.
ఇప్పుడు లేచింది.
ఏమేసిందే?
కాల్తో గేమ్స్ ఆడకు, శాంతి లేచిపోతాయి.
ఏ టైంకి పెళ్ళైంది?
నైట్ మూడు కానీ ఆవిడ చూడు.
నైట్ త్రీ కంట.
మనిషి అనకుండా లేడా?
ఏం చూసుకోడు, నువ్వు ఉన్నావని ధైర్యం డాడీ మాకా, నువ్వు ఉన్నావని ధైర్యం డాడీ మాకా.
ఉన్నాడులే అమ్ముల్లా.
ముందు ఆ పెద్ద మనిషి ఇక్కడ నువ్వు.
వాడులే, వాడు వెళ్ళిపోతాడని.
అదే అర్థమైంది నాకు.
వాడు అమ్ముల్లా, వాడే పెద్దోడైతే ఇంకేంది వాడు భయపడేది.
అయితే మొత్తానికి మూడుకి పెళ్ళయింది అనమాట మీకు. టైం కూడా గుర్తుంది మా డాడీకి.
చిన్న Play ground లా క్రికెట్ గ్రౌండా అది?
Hi mummy. చిన్నగా అంటే
చిన్నగా ఆరామ్సే ఆరామ్సే.
మా వెనకే రండి.
ఏ
ఆన్ చేయకుండా.
ఇప్పుడే ఒక చోటకు వచ్చాము. ఆ ప్లేస్ ఏంటి అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం వీడియో పెడితే చాలా పెద్ద వీడియో అవుద్ది, ఒకేసారి చూడరు అంతని. సో దీన్ని రెండు పార్ట్లుగా చేశాను అనమాట. పార్ట్ వన్ ఇది, పార్ట్ టూ ఇంకొక వీడియో వస్తుంది. దాంట్లో ఎక్కడున్నామో ఏంటి అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ వివరాలు అన్నీ కూడా చెప్తాను. మేము ఎలా ఎంజాయ్ చేసామో కూడా దాంట్లోనే తెలుస్తుంది.
హలో, ఇక్కడే N fifty six N fifty six మేము పైన ఉన్నాం.
N five six.
ఎంజాయ్ పండగ.
డాడీ ఎలా ఉంది?
డాడీ ఆ హార్ట్ మీ ఇద్దరిదే.
ఆగు.
భలే ఉంది సాంగ్.
ఫ్రేమ్ ఎందుకు అర్థం?
Okay okay fine.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది. పాదాలకి పారాణి పూసి మా హృదయాలను బోయిలుగా మలచిన ఈ పల్లకిలో.
పాపం మా ఆయనకేమో సిగ్గేస్తుంది, అందులోనూ అక్కడ అదంతా అలవాట్లేదు కదా. నేనైతే కుదురుగా ఒక చోట ఉండట్లేదు, పిచ్చి పిచ్చిగా తిరుగుతా ఉన్న. పాప మా ఆయనకేమో అదంతా రావట్లా. ఏదో మొత్తానికి అలా జరిగింది. ఇదే ఇలా ఉందంటే నెక్స్ట్ వీడియో ఎలా ఉంటుంది? సో అది ఫైనల్గా అనమాట. ఈరోజు మేము ఒక రెస్టారెంట్కి వచ్చినాము. ఆల్రెడీ మా పాప వాళ్ళు ఇక్కడ రెస్టారెంట్లో అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారంట, నాకైతే తెలీదు అసలు ఇక్కడ ఏ ఎక్కడ రెస్టారెంటు, అసలు ఏం జరుగుతుంది, ఏం చేయబోతున్నాము అనేది ముందు వీడియోలో చూద్దురు కానీ, సరేనా? అంటే కొంచెం సస్పెన్స్ ఉండాలి కదా, మీకు కూడా థ్రిల్ ఉండాలి ప్రతి దాంట్లోనూ. లైఫ్ అంటేనే థ్రిల్ కదా. అందుకని ఈ silver jubilee function అయితే కొంచెం మరీ గ్రాండ్గా కాదు, మరీ అటు తక్కువ కాదు, నార్మల్గా చేసుకుందాం అని డిసైడ్ అయ్యాం. యాక్చువల్గా అయితే ప్లాన్ వేరే ఉండింది. ఈ చికెన్ తినకూడదు అనేసరికి ఇంకా ప్లాన్ మారిపోయి ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఒక రెస్టారెంట్కి వచ్చినాము. తర్వాత వీడియోలో ఆ రెస్టారెంట్ ఏంటి, అది మనం ఎక్కడ అసలు ఉన్నాము, రెస్టారెంట్లో మనం ఏం చేసాము అనే దాన్ని బట్టి వీడియో ఉంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా ఎవరు స్కిప్ చేయకుండా అలాగే చూస్తూ ఉండండి. ఇంకొకసారి నాకు విష్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. Take care, bye bye. మిగతా వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకండి. మిస్ అయ్యారంటే చాలా ఎంజాయ్మెంట్ అంతా మిస్ అయిపోతారు, ఓకేనా? Take care, bye bye.